2004లో అంతకుముందే నేను ఒళ్ళంతా చురుకు చురుకు మని దానికి మందు తీసుకున్నాను. మందు అంటే ఇంగ్లీష్ మందు. ఏమీ తగ్గలే, ఏమీ తగ్గలే.
డబ్బులు ఎంత ఖర్చు అయి ఉండొచ్చు?
డబ్బులు అప్పుడు ఇంత వ్యాపారం ఏమీ అవ్వలేదమ్మా, మెడిసిన్ వ్యాపారం ఏమీ అవ్వలేదు. ఇది అప్పుడు కార్పొరేటైజ్ అవ్వలేదు. పర్వాలేదు, ఆ డాక్టర్ గారికి ఏమీ ఇది కాదు. కానీ వ్యాధి మాత్రం తగ్గలేదు. అలాగే బాధపడుతున్నాను. 2004లో రిటైర్ అయిపోయాను. హైదరాబాద్ వెళ్ళాను. అమీర్పేటలో ఉంది అది నేచర్ క్యూర్ అని రైల్వే స్టేషన్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి తీసుకున్నాను, బాగా తగ్గింది. నేను ఇప్పుడు నేచర్
అక్కడ ఏమేం చేశారు?
అక్కడ మట్టి రాశారు ఒళ్ళంతటా, నేచురల్ ఫుడ్ ఇచ్చారు, నేచురల్ ఫుడ్ ఇచ్చారు, ఆయిల్ కొంత రాశారు.
అంతేనా?
అంతే.
నేచర్ క్యూర్ లో చేసింది దానికి తగ్గిపోయిందా?
నాకు అంతే చేశారు. దానికే తగ్గిపోయింది అంటే మరి తగ్గిపోయిందా అని కాదమ్మా, టైం టేకింగ్. అక్కడ నాకు పరిచయం అయింది నేచురోపతి. పరిచయం అయ్యి నేనేమో పాటించడం ప్రారంభించాను. ఇప్పటివరకు పాటిస్తున్నాను.
పాటించడం అంటే ఏమేం చేస్తారు?
ఏమేమి చేస్తాను? ఇప్పుడు తొట్టి స్నానం చేస్తున్నాను నిత్యం. ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు తొట్టి స్నానం చేస్తాను.
ఎన్ని నిమిషాలు చేస్తారు?
20 నిమిషాలు చేస్తాను. అది చేసిన తర్వాత అటు ఇటు వాకింగ్ చేస్తాను, యోగా చేస్తాను, యోగాసనాలు వేస్తాను.
వాకింగ్, యోగా.
ఆ తర్వాత 1 అవర్ తర్వాత నేను స్నానం చేస్తాను.
అయితే మీకు అప్పుడు చురచుర అనిపించింది అన్నారు కదా, అది మళ్ళీ ఇంకెప్పుడు రాలేదా ఈ 20 సంవత్సరాల్లో?
మరి రాలేదు, రాలేదు.
రాలేదా? ఓ, వేరే జబ్బులు ఏమైనా వచ్చాయా ఈ 20 సంవత్సరాల్లో?
మొన్న కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చింది కానీ నేను
వ్యాక్సిన్ తీసుకోలేదా?
వ్యాక్సిన్ మరి అందరూ వ్యాక్సిన్ అంతా ఇంట్లో ఒక ఇదైంది, ఏవో ఇచ్చారు కానీ నేను మరి హాస్పిటల్కి వెళ్ళలేదు. మినిమమైజ్గా ఇవ్వండి నాకు మందులు అన్నాను. కోవిడ్తో ఎక్కువ నేను ఇది అవ్వలేదు, బాధపడలేదు, తగ్గిపోయింది.